హాయ్ పిల్లలు, ఈరోజు మనం రాము అనే ఒక భలే తెలివైన అబ్బాయి కథ చెప్పుకుందాం. మరి ఆ రాముడి తెలివి ఏంటో తెలుసుకోవాలని ఉందా? పదండి, కథలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన కథలో హీరో అయిన రాముడి గురించి తెలుసుకుందాం. పాపం రాముడు. అయ్యో పాపం, చూడండి, క్లాస్లో పిల్లలందరూ రాముణ్ణి ఎలా ఏడిపిస్తున్నారో. బండరాముడు అంటున్నారట. అంటే తెలివి తక్కువవాడని వాళ్ళు ఉద్దేశం. అలా ఎవరినైనా అనొచ్చా? అస్సలనకూడదు కదా. కాని వాళ్ళందరూ అనుకుంటున్నట్టు రాముడు అస్సలు తెలివి తక్కువవాడు కాదు. నిజానికి రాముడు చాలా తెలివైనవాడు, పైగా బాగా ఆలోచించే అబ్బాయి. సరే, కథలో ఒకరోజు ఏమైందంటే, నాగభూషణం అని ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, అతను వాళ్ల ఇంటినుంచి ఒక సరికొత్త పెన్సిల్ చెక్కే చాకుని క్లాసుకు తెచ్చాడు. భలే మెరుస్తోంది కదూ. పోయిన చాకు, పడిన నింద. అబ్బో, ఇక్కడే అసలు కథ మొదలైంది. ఏమై ఉంటుందంటారు? అయ్యయ్యో, ఏంటది? ఆ కొత్త చాకు కనిపించట్లేదట. ఎక్కడికి పోయుంటుంది? ఎవరైనా తీశారా? అసలు విషయం ఏంటంటే, నాగభూషణమే ఆ చాకుని ఎక్కడో పారేసుకున్నాడు. కానే తన తప్పు బయటపడుతుందని భయపడి రాముడే దొంగతనం చేశాడని అందరితోనూ అబద్ధం చెప్పేశాడు. చూశారా, అబద్ధం చెప్పడం ఎంత తప్పు పనో? అంతే, నాగభూషణం చెప్పిన అబద్ధాన్ని అందరూ నిజమని నమ్మేశారు. పాపం రాముడివైపు వేలు చూపిస్తూ దొంగ దొంగ అని అనడం మొదలుపెట్టారు. ఇది రాముడికి ఎంత బాధ కలిగించుంటుందో కదా. కాని రాముడు ఏడవలేదు. తన మీద పడిన నిందను ఎలా పోగొట్టుకోవాలో ఆలోచించాడు. అప్పుడు వచ్చింది తనకి ఒక తెలివైన ఉపాయం. చూడండి రాముడి ప్లాన్ ఎంత బాగుందో. ముందుగా ధైర్యం తెచ్చుకున్నాడు. ఏడవకూడదని నిర్ణయించుకున్నాడు. తర్వాత వెంటనే మార్కెట్కి వెళ్ళాడు. అక్కడ అచ్చం పోయిన చాకులాంటిదే ఒక కొత్త చాకు కొన్నాడు. మరి కొన్నాకేం చేస్తాం, రసీదిస్తారు కదా. ఆ రసీదును చాలా జాగ్రత్తగా తన జేబులో పెట్టుకున్నాడు. ఎంత తెలివైన ఆలోచనో కదా. ఇక అనుకున్నట్టే మరుసటి రోజు స్కూల్కి వచ్చాడు. తను కొన్న ఆ కొత్త చాకుని అందరికీ కనిపించేలా బయటకు తీశాడు. అది అచ్చం నాగభూషణం పోగొట్టుకున్న చాకులాగే ఉంది మరి. నిజం తేలే సమయం వచ్చేసింది. ఈ గొడవ చూస్తుంటే పెద్దదయ్యేలాగే ఉంది. ఇప్పుడు ఏం జరగబోతోందో చూద్దాం. అంతే, రాముడి చేతిలో చాకుని చూడగానే నాగభూషణానికి అస్సలు ఆగలేదు. గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. అదిగో, అదే నా చాకు, వీడే నా చాకుని దొంగిలించాడు అని అందరి ముందు అరిచేశాడు.
ఈ గొడవతో క్లాసంతా గందరగోళమైపోయింది. విషయం చివరికి హెడ్మాస్టర్ గారాఫీస్ వరకు వెళ్ళింది. అమ్మో, ఇప్పుడు ఏం జరుగుతుందో అని అందరికీ టెన్షన్ మొదలైంది.
హెడ్మాస్టర్ గారు ఒకసారి రాముడి వైపు చూశారు, మరోసారి నాగభూషణం వైపు చూశారు. ఒకరేమో ఏడుస్తున్నారు, ఇంకొకరేమో ప్రశాంతంగా ఉన్నారు. ఇద్దరిలో ఎవరు నిజం చెబుతున్నారో ఆయనకి అస్సలు అర్థం కాలేదు.
అప్పుడు రాముడు ఏమాత్రం భయపడకుండా చాలా నెమ్మదిగా తన జేబులో చెయ్యి పెట్టాడు. అందరూ ఏంటా అని చూస్తున్నారు. అందులోంచి ఒక కాగితం తీశాడు. ఏంటది? అదే ఆ చాకుకొన్న రసీదు.
నిజాయితీకి దక్కిన విజయం. ఆ ఒక్క రసీదుతో నిజం గెలిచింది. ఎలాగో చూద్దాం పదండి. ఆ రషీదులో ఏముందంటే, రాముడు ఆ చాకుని నిన్ననే సొంతగా డబ్బులిచ్చి కొన్నట్లు స్పష్టంగా రాసి ఉంది. దాంతో రాముడు ఎలాంటి తప్పు చేయలేదని, అతను దొంగ పాదని అందరికీ అర్థమైపోయింది. అప్పుడు తెలిసింది అందరికీ నాగభూషణం అబద్ధం చెప్పాడని. అనవసరంగా రాముడిని అంత మాట అన్నందుకు అందరూ చాలా సిగ్గుపడ్డారు. ముఖ్యంగా నాగభూషణం తలదించుకున్నాడు.
చూశారా, ఆ ఒక్కరోజుతో అంతా మారిపోయింది. ఆ రోజు నుండి స్కూల్లో ఎవ్వరూ రాముణ్ణి బండరాముడు అని ఏడిపించలేదు. ఎందుకంటే అతను చాలా తెలివైనవాడని, నిజాయితీపరుడని అందరికీ తెలిసిపోయింది కదా.
చూశారా పిల్లలు, ఈ కథ మనకి ఏం నేర్పిస్తోందో? మనం ఎప్పుడూ ఏ పరిస్థితిలోనైనా నిజాయితీగానే ఉండాలి. అబద్ధాలు చెబితే నాగభూషణంలాగా చిక్కుల్లో పడతాం. రాముడిలాగా భయపడకుండా ప్రశాంతంగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యనైనా ఈజీగా పరిష్కరించేయొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయమేంటంటే, ఒకర్ని చూడగానే వాళ్ళు మంచివాళ్లో చెడ్డవాళ్లో అనేయకూడదు. అందుకే ఎప్పుడూ నిజం చెప్పడమే మంచిది, అవునా?
ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.